Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
భగవతే వాసుదేవాయ. ఈరోజు తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా జై హో BC అనే కార్యక్రమం రాజుపాలెం మండలం తొండలదిన్నె గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తాను. ముఖ్యంగా రెండు మాటలు చెప్తా, చెప్పాల్సిందంతా చెప్పినారు పెద్ద మనకన్నా ముందు చెప్పిన వాళ్ళు. ఏం చెప్తానంటే ఆ రెండు మాటలు కూడా BC అనేవాళ్ళు 1982 నందమూరి తారకరామారావు పార్టీ స్థాపించినప్పుడు BC అనే ఒక నినాదం పుట్టింది. తారక రామారావు గారు, నందమూరి తారకరామారావు గురించే పుట్టింది ఇది ఈ BC అనే కార్యక్రమం. అప్పట్లోనే BC అనే వాళ్లకు BC కాలనీలు ఇవన్నీ రావడం కూడా ఆటి నుంచే స్టార్ట్ అయినాయి. గతంలో SC కాలనీలని ఇందు తెలుగు కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చినాయి, కానీ BC కాలనీలు అనేది స్టార్ట్ అనేది ఎక్కువగా మొదలైనది నాకు తెలిసి బొజ్జవారిపల్లె, లింగాపురం గ్రామం ఇటువంటి చోటంతా 5 సెంట్ల స్థలంతో ఆ రోజు ఇచ్చినారు. ఈ రోజు ఎంత ఇస్తున్నారు బీసీలకు అనే వాళ్ళు కానీ, BC SC ఎస్టీలకు కానీ ఏమాత్రం ఎంత స్థలం ఇస్తున్నారు ఏమనేది కూడా ఆలోచన చేసుకోండి. BC అనే ఒక నినాదం, BC అనేవాడు ఈ రోజు BC అనే వ్యక్తి ఒక మున్సిపల్ చైర్మన్ అయితే అన్నాడన్నా కూడా, ఒక ZP chairman అయితే అన్నాడన్నా కూడా, ఒక మండలాధ్యక్షుడు ఏది కూడా ఒక అసెంబ్లీ కానుంచి తప్ప కిందికి ఎక్కడైతే అన్నాడన్నా కూడా అది రామారావు పుణ్యమే, తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన భిక్షనే బీసీలకు ఎవరికైనా కూడా. దాని తర్వాతనే ఎవడన్నా ఏదైనా కార్యక్రమం చేసినాడు అంటే గినా దాని తర్వాత చేసిన వాళ్ళే కూడా ఎవరు కూడా. ఇకపోతే రాష్ట్రంలో ఈ పొద్దు బీసీలకు ఎంతో చేసినాం ఎంతో చేసినామని గత ఇప్పుడు ప్రజెంట్ ఉండే ప్రభుత్వం చెప్తా ఉంది. వైసీపీ ప్రభుత్వం 56 కార్పొరేషన్లు పెట్టారు. 56 కార్పొరేషన్లు చైర్మన్లు డైరెక్టర్లు తప్ప ఉండారే తప్ప ఏ ప్రజలకు కూడా ఎక్కడి నుంచి దాంట్లోంచి ఒక్క 10 రూపాయలు కూడా లోన్ ఏమన్నా వచ్చిందేమో ఎవరేం చెప్పండి. ఏ పల్లెటూళ్ళలో కానీ ఏ మా లోన్లు ఏమన్నా వచ్చినాయా మీకు కార్పొరేషన్ల గురించి? అదే గతంలో BC corporation అనేది ఒకటి ఉండే, ప్రతి ఏ కులం పోయినా కూడా దాంట్లో మనిషికి 5 సంవత్సరాలకు 1 లక్ష రూపాయలన్నా డబ్బు పుడతానే. అది అటువంటి దాన్ని ఏదో ఇచ్చేదాన్ని పోగొట్టుకొని తన్నేదాన్ని తెచ్చుకున్నామనే పరిస్థితి అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఈ రోజు ప్రతి ఒక్క వ్యక్తి కూడా మళ్ళా మనం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెచ్చుకునేదానికి శాయశక్తులా కష్టపడి ప్రతి ఒక్క వ్యక్తి కూడా 2 ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే ఓటు మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఒకటి, భూపేశ్ రెడ్డి గారికి ఒకటి, తప్పగా ప్రతి ఒక్కరూ మీరంతా అమూల్యమైన ఓటు తెలుగుదేశానికి వేసి వేయించి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం కల్పించిన జై హో BC కార్యక్రమానికి నా ధన్యవాదాలు.